అందుల మహిళా టీ20లో వరల్డ్ కప్ సాధించిన కరుణ ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నుంచి అంధత్వం తన విజయం ముందు ఏమాత్రం లోపం కాదని నిరూపించిన కరుణ.
వైజాగ్ అందుల స్కూల్లో 10వ తరగతి చదువుతున్న కరుణ సుమారు 6 దేశాలతో పోటీపడి మొన్న కొలంబోలో వరల్డ్ కప్ టీ20లో దేశానికి స్వర్ణ పథకం సాధించడం చాలా గర్వకారణం. తోటి మిత్రులు, అధ్యాపకులు, పెద్దలు సహాయంతో ఈ గౌరవం దక్కిందని ఆమె ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ బాబును కలవడానికి ఢిల్లీ నుండి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుని విజయవాడ బయలుదేరి వెళ్లారు. గన్నవరం ఎయిర్పోర్టులో దేశంలోనే మొట్టమొదటిసారిగా అందుల మహిళా క్రికెట్లో ప్రపంచ రికార్డు సాధించిన కరుణకు ఘనంగా స్వాగతం లభించింది.
ఉంది. మీకు సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ కానీ కాలేజీ సపోర్ట్ కానీ ఎలా ఉందమ్మా?
పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా బాగుంది. అలాగే అజయ్ సార్ కూడా సపోర్ట్ బాగా చేశారు.
ఈ విజయంపై నీకు ఎలా ఉందమ్మా?
ఈ విజయంపై మీకు ఎలా ఉంది, ఎలా స్పందిస్తున్నారు? ఇంకా ముందు ముందు ఇంకా ఏదన్నా అధిరోహిస్తారా? ఇంకా ముందు ముందు ఏదన్నా ఇంకా పై రేంజ్కి వెళ్ళి ఆడతారా అని చెప్పని.
మీ తోటి విద్యార్థులు మీరు ఎట్లా మీ స్థాయికి చేరుకోవాలని మీరు అనుకుంటున్నారు? మీ తోటి విద్యార్థులకి మీరు మీ ఆటల్లో గెలుపొందారు కదా, వాళ్ళు ఎట్లా విజయంలో మీరు ఆటల్లో వాళ్ళు కూడా గెలుపొందాలని మీరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నాను సార్.
మీకు సపోర్టు స్కూల్లో కానీ కాలేజీలో కానీ సపోర్ట్ కానీ?
స్కూల్లో కూడా మేడం వాళ్ళు సపోర్ట్ చేశారు సార్, ధైర్యంగా పంపించారు కూడా.
అజయ్ సార్ మీకు బాగా సపోర్ట్ చేశారంట, దాని గురించి?
అజయ్ సార్ కూడా బాగా సపోర్ట్ చేశారు, ట్రైనింగ్ కూడా బాగా ఇస్తారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆటలో?
2 సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఆటలో?
సార్ చెప్పండి సార్.
సార్, ఈ కరుణ గారి విజయం వెనకాల మీ ప్రోత్సాహం ఏమైనా ఉందా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం, చాలా గర్వంగా ఉందండి. మా అందులందరూ కూడా నిజంగా కరుణ కానీ, అజయ్ కుమార్ రెడ్డి, అర్జున అవార్డు విన్నర్ అజయ్ కుమార్ రెడ్డి కానీ మన ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు పర్ఫార్మ్ చేసి నార్మల్ క్రికెట్లో కూడా ఫైనల్లో ఓడిపోయి ఎన్నో కప్పులు ఓడిపోయినా కానీ అందులో అయినా మేము మా కప్పులు ఇంతవరకు ఆ పురుషుల కప్పు అయితే 5 సార్లు ప్రపంచ కప్పు కానీ ఇది గమనించాల్సింది ఏంటంటే అంధ మహిళలకి మొట్టమొదటి వరల్డ్ కప్ ఇది ఫస్ట్ టైం జరిగింది. ఆ జరిగిన దాన్ని భారతదేశానికి కైవసం చేయడంలో మా సోదరి కరుణకుమారి కీలక పాత్ర పోషించినందుకు ఒక తెలుగువాడిగా, ఒక భారతీయుడిగా, మరి ముఖ్యంగా ఒక అంధుడిగా మేము చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఏది తలుసుకున్నా అందరూ ఏదైనా సాధిస్తారు అని చెప్పడానికి మా పురుషుల క్రికెట్ కానీ, అంధ పురుషుల క్రికెట్ కానీ, అలాగే అంధ మహిళల క్రికెట్ కానీ ఉదాహరణ అని మేము చాలా చాలా గర్వంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఒక అంధురాలు మాకు ఇంత ఖ్యాతి తెచ్చినందుకు మా అందరి తరపున ఆ అమ్మాయికి ఏ విషయంలోనైనా మా స్టేట్ ప్రెసిడెంట్ గారు రవీంద్రబాబు గారు కానీ, అలాగే క్యాబీ ఏపీ చైర్మన్ గారు శరత్ గారు కానీ, మా బ్రదర్ అజయ్ కుమార్ రెడ్డి గారు అర్జున అవార్డు వచ్చింది ఈ వరల్డ్ కప్ విషయంలోనే. అతను కానీ పూర్తిగా ఆ అమ్మాయి కెరియర్ మొత్తం పూర్తిగా, కానీ రేపొద్దున్న ఆడబోయే వాళ్ళ కెరియర్ కానీ పూర్తిగా వీళ్ళు ముగ్గురు చేపడతారని సగర్వంగా మేము తెలియజేస్తున్నాం sir.
Okay, thank you sir.
Karuna Kumari T20 world కప్లో విజయం సాధించి ఈరోజు రాష్ట్రానికి చేరుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ డిపార్ట్మెంట్కి సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ నారాయణ స్వామి గాని, కార్పొరేషన్ సెక్రటరీ గారు, అదేవిధంగా మా శాప్ ఎండి భరణి గారు, అదేవిధంగా మేము శాప్ అధికారులందరూ కూడా, అదేవిధంగా ప్లేయర్సు, బ్లైండ్స్ సంబంధించి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో పెద్ద స్థాయిలో స్వాగతం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మా మంత్రి గారు, అదేవిధంగా ఎవరైతే రాంప్రసాద్ రెడ్డి గారు, డోలా బాలాంజనేయ స్వామి గారు ఆదేశాల మేరకు ఈరోజు 3వ తారీఖున కరుణకుమారి ముఖ్యమంత్రి గారిని కలుస్తోంది. ఇప్పటికే స్పోర్ట్స్ పాలసీ ప్రకారం గతంలో స్పోర్ట్స్ పాలసీలో ఏదైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఏదైతే మనకి ఉందో వాళ్ళకి ఆ పాలసీ లేకుండా ఉండేది. ఈసారి 2025 పాలసీ ప్రకారం వాళ్ళందరికీ కూడా ఇన్సెంటివ్స్ కూడా పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇన్సెంటివ్స్తో పాటు ముఖ్యమంత్రి గారు ఈరోజు అమ్మాయిని కలిసిన తర్వాత ఏమనేది ఈరోజు ప్రత్యేకంగా అమ్మాయికి ప్రకటించాల్సిన విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. దాంతోపాటు డిప్యూటీ సీఎం అదేవిధంగా లోకేష్ గారు కూడా కరుణ కుమారిని కలవడం జరుగుతుంది. ఈరోజు ఈ అమ్మాయి ఒక ఆదర్శవంతమైన ఆడబిడ్డ. ఈరోజు చాలా మంది ఈరోజు చిన్న చిన్న వైఫల్యాలతో వెనకడుగేస్తున్న తరుణంలో వైఫల్యాలను సైతం అధిగమించి ఈరోజు T20 world కప్లో ఈరోజు బాగా రాణించి గెలవడానికి ప్రధాన భూమిక పోషించింది. 40 రన్ల పైన ఈరోజు అమ్మాయి చేయడం ఈరోజు అన్ని దేశానికే గర్వకారణం. ఈ అమ్మాయిని చూసిన తర్వాత చాలా మంది కూడా ఈరోజు వాటన్నిటిని కూడా ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే కూడా మేము సాధిస్తాం, సాధించి తీరుతామనే అభిప్రాయానికి ఈరోజు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఘన స్వాగతం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Okay, వెనక ఎవరెవరు ఉన్నారో, అవి ఎంత కష్టపడి సాధించింది, ప్రోత్సాహం ఎవరెవరు ఉన్నారు సార్?
అలాగే భారతదేశానికి కూడా అందులైన పురుషుల జట్టు కూడా గత 5 వరల్డ్ కప్లు సాధించి ఈరోజు నార్మల్ క్రికెట్ వాళ్ళు సాధించని కప్పులు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం.
యాక్చువల్గా కరుణ 10వ తరగతి డిఫరెంట్లీ ఏబుల్డ్ డిపార్ట్మెంట్ అందరిలో ఉన్నటువంటి బ్లైండ్ స్కూల్లో వైజాగ్లో 10th class చదువుతుంది.
అంధ మహిళలు కానీ అంధ పురుషులు కానీ భారతదేశానికి కప్పులు ఇచ్చే విషయంలో మన ఆంధ్రప్రదేశ్ ముద్దు బిడ్డలు ముందున్నందుకు మేము చాలా గర్వం ఫీల్ అవుతున్నాం, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
2023లో ఒక సాధారణ గిరిజన కుటుంబం, పాడేరులోని సాధారణ గిరిజన కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆ పాప 2023 నుంచి కఠోర శ్రమ చేసి ఈ స్థితికి చేరుకుంది. ఈ యొక్క స్థితికి చేరుకున్నటువంటి క్రమంలో Cricket Association for the Blind Andhra Pradesh state టీమ్గా మా ప్రెసిడెంట్ గారు శరత్ గారు కానీ, నేను యాజ్ ఏ స్టేట్ సెక్రటరీగా కానీ, అలాగే former Indian blind cricket captain, 5 సార్లు ఈ దేశానికి ప్రపంచ కప్పును అందించినటువంటి అర్జున్ అవార్డు గ్రహీత అజయ్ కుమార్ రెడ్డి గారు కానీ మేము చాలా మోటివేట్ చేశాం.
ఇదే మాకు ఉదాహరణ. ఏదైనా అంధులు తలుచుకుంటే ఏదన్నా సాధిస్తారు అన్నది ప్రపంచానికి మా అంధ మహిళలు కానీ అంధ పురుషులు కానీ తెలియజేసినందుకు ఒక అంధుడిగా నేను చాలా సంతోషపడుతున్నాను. నా పేరు వీరభద్రరావు. నేను ఏలూరు జిల్లా Visionary Temple Association district president అండి.
ఎందుకు అంటే కనుక ఆ పాప ఈ స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉంటే ఇతర దేశాల్లోకి వెళ్ళి క్రికెట్ ఆడించాలంటే వాళ్ళ మనసు ఒప్పలేదు.
చాలా సంతోషం. మీ మీడియా వాళ్ళు కూడా మాకు ఇంత హైలైట్ చేస్తున్నందుకు మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మన ముఖ్యమంత్రి గారికి కానీ, మా మంత్రి గారికి కానీ, మా కోటేశ్వరరావు గారికి కానీ, మా నారాయణ స్వామి గారికి, మరి అందరూ ఒక అంధురాలు గెలిచి నన్ను నెగ్లెక్ట్ చేయకుండా చేపలు కూడా ఎంత సహకారం అందించినందుకు మేము పూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా అంధ ప్రపంచం తరఫున.
సింగిల్గా 16 ఏళ్ల పాపను ఏ విధంగా పంపిస్తామని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ అడ్డుకున్నటువంటి క్రమంలో ఆ పేరెంట్స్ని ఒప్పించి, మీ పాప మంచి భవిష్యత్తు ఉందమ్మా, మేము తోడుగా ఉంటాం, అక్కడ మీ పాప అంధురాలు అనేటువంటి దీన్ని అడ్డంగా తీసుకోవద్దు, మీరు ఈ పాపని అక్కడికి పంపిస్తే భారతదేశ పతాకాన్ని రెపరెపలాడిస్తుంది అని చెప్పేసి మేము చేసి చెప్పినప్పుడు వారు కూడా ఒప్పుకోవడం జరిగింది.
Thank you. లేడీస్తో మాట్లాడు.
ఆ ఒప్పుకున్న తర్వాత ఆ పాపని అక్కడికి పంపించడం ద్వారా ఈ పాప ఫైనల్లో ఏదైతే కనుక నేపాల్ వర్సెస్ ఇండియా మ్యాచ్ జరిగిందో ఫైనల్లో 114 రన్స్ ఇండియా చేయాల్సినటువంటి క్రమంలో 42 పరుగులు ఈ పాప ఒక్కటే చేయడం ద్వారా భారతదేశ పతాకాన్ని రెపరెపలాడించడమే కాకుండా భారతదేశానికి ఈ యొక్క world cup, first ever world cup, ఇది ఫస్ట్ ఉమెన్ బ్లైండ్ క్రికెట్కి సంబంధించి వరల్డ్ కప్ ఫస్ట్ జరిగింది. దాంట్లో భారతదేశం గెలవడానికి కీలక బాధ్యతలు తీసుకుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
సార్, ఎక్కడ ఈ స్పోర్ట్స్ ఎక్కడ జరిగింది? మేడం గారికి ఏ అవార్డు ఇచ్చారు?
యాక్చువల్గా కొలంబోలో జరిగింది ఫైనల్ మ్యాచ్. మిగతా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో జరిగినాయి.
గర్వంగా ఉన్నారని చెప్పండి ఆ విషయంలో.
ఈ యొక్క క్రికెట్ టోర్నీలో 6 దేశాలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. 6 దేశాల్లో ఆస్ట్రేలియా, నేపాల్, పాకిస్తాన్, అమెరికా, అలాగే ఇండియా, అలాగే ఇంగ్లాండ్, ఇలా 6 దేశాలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. సెమీఫైనల్ వచ్చేసేసరికి ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా జరిగింది. అలాగే ఫైనల్ వచ్చేసేసరికి నేపాల్ వర్సెస్ ఇండియా జరిగింది.
సార్, ఇప్పుడు మేడం గారు ఎక్కడికి వెళ్తున్నారు సార్? అది అంటే
ఇప్పుడు యాక్చువల్గా రేపు 3వ తారీఖున వరల్డ్ డిఫరెంట్లీ ఏబుల్ డే, అంటే ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ పాపను సన్మానించబోతున్నారు. ఈ 2 రోజులు విజయవాడలోనే ఉంటుంది. ప్రజెంట్ అయితే కనుక విజయవాడలోనే హోటల్లో స్టాఫ్ వాళ్ళు రూమ్ బుక్ చేశారు, అక్కడికి వెళ్తుంది. 3వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆ ఫంక్షన్కి వచ్చి ఆ పాపని అందరి ముందు సన్మానించాలని చెప్పేసి ఆయన భావిస్తున్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు సన్మానిస్తారు.
పాప ఏ స్కూల్ నుంచి అండి, ఎక్కడి నుంచి అండి?
సాగర్ నగర్లో డిఫరెంట్లీ ఏబుల్ డిపార్ట్మెంట్ అంటే వికలాంగుల డిపార్ట్మెంట్కి సంబంధించి సపరేట్గా ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో సాగర్ నగర్లో ఓన్లీ బ్లైండ్ అమ్మాయిల కోసం ఒక స్కూల్ ఉంది.
వైజాగ్ అండి?
ఆ స్కూల్లో ప్రజెంట్ 10th class చదువుతుంది వైజాగ్ నది.
ఎక్కడ సార్, వైజాగా? Vizag. Okay okay sir, thank you sir.
Okay, thank you.